పర్యంతాం వందే గురుపరంపరాం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఒక జన్మ సార్థక్యం కావడానికి ఒక సద్గురువు యొక్క మార్గంలో ఉపదేశాత్మకంగా ధర్మాచరణ విధానంతో సాంప్రదాయమైనటువంటి ఒక జీవితాన్ని మనం గడపాలి అంటే ఈ కాలంలోనే కాదు, ఏ కాలంలోనైనా గురువులు తప్ప ఇంకొక గతి లేదు. ఎందుకంటే మనకి తెలిపేటువంటి వారు గురువులు కనుక. ఈవేళ రోజున మనం లోకంలో జరిగేటువంటి విషయాలన్నింటినీ ఒకసారి స్మరిస్తే ఎక్కడ లోపం జరుగుతూ ఉన్నది అంటే, గురు మార్గాన్ని అనుసరించకుండా స్వేచ్ఛగా ప్రవృత్తిగా కనిపించేటువంటి ఒకానొక పోకడయే ఈరోజు మనలో మన ధర్మానికి మనమే ఆటంకంగా మారేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇది మళ్ళీ గురువు అన్నాము అంటే ప్రత్యేకంగా ఒక స్థానాన్ని సూచించడం కాదు. జగద్గురుత్వం మొత్తం భారతదేశంలో ఎవరు గురుస్థానంలో అధిరోహించినప్పటికీ కూడా వారు గురువుల యొక్క ఉపదేశాన్ని ఆచరించేవారే, ఆచరింప చేసేవారు. ఎందుకంటే శిష్యుడిగా తీసుకున్నప్పుడు వారు గురుభక్తితో దగ్గరికి వస్తారు, గురువుల వాత్సల్యాన్ని పొందుతారు, గురువుల యొక్క ఉపదేశాన్ని, గురువుల యొక్క మార్గాన్ని వారు అనుసరిస్తూ ఒకానొక క్రమంలో గురువు గారి యొక్క మనసుని పరిపూర్ణంగా వారు పొందినప్పుడు, అంటే గురుత్వాన్ని వారు పొందటం, అప్పుడు గురువులు గుర్తించి వారికి ఆశీర్వదిస్తారు. అది ఒక్క భారతదేశంలో మాత్రమే కనిపించేటువంటి ఒక సంప్రదాయం. దీన్ని శంకర భగవత్పాదులు మనకి చెప్పారు. శిష్యాచార్యతయ తథైవ పితృపుత్ర్యాద్యాత్మనాభేదః. శిష్యాచార్యతయ, గురువు నుంచి విద్యకు, శిష్యుడికి విద్య ఎలాగైతే గురువులో ఉన్నటువంటి మనస్సు ఎంతటి విద్యారూపాన్ని పొంది ఉన్నదో శిష్యుడు అంతటి విద్యారూపాన్ని పొందినప్పుడు వారికి కలిగేటువంటి ఒక స్థానం గురుస్థానం.
అందుకే ఇక్కడ ఉన్నటువంటి పండితులందరూ కూడా వారి వారి గురువుల దగ్గర అభ్యాసం చేసిన ఆయన ఇక నీకు నేను చెప్పడానికి ఏం లేదు, నువ్వు వినడానికి ఏం లేదు, ఇక స్వేచ్ఛగా లోకంలో ధర్మాన్ని ప్రవృద్ధింపచేయి అని వారికి ఒక సర్టిఫికెట్ ఇస్తే గురువు ఆజ్ఞ. వాళ్ళు లోకంలో మనకి ఈ రోజు అంగరంగ వైభవంగా జరిగినటువంటి ఈ క్రతువు ఎంతటి దేదీప్యమానంగా జరగడానికి ఇక్కడ ఉన్నటువంటి శిష్యులందరూ వారి యొక్క గురువుల యొక్క మనస్సు. నిజానికి చెప్పాలి అంటే వ్యక్తి రూపం కాదండి, వ్యక్తి యొక్క మనస్సే రూపం. అది ఎలా చెప్తే ఈ దేహం తదధికరణంగా మారుతూ ఆ యొక్క పనులు చేస్తూ. ఇందాక మన కొడకండ్ల సిద్ధాంతి గారు చెప్పినట్టుగా దేహే సర్వం యదస్తి, దేహంలోనే అన్నీ ఉన్నాయి. ఏమున్నాయి అంటే జగత్సర్వమైనటువంటి విశ్వేశ్వరుడు మన ఆత్మగా ఉన్నాడు, అమ్మవారు మనస్సుగా ఉన్నది. త్రిభువన జనని వ్యాపిని జ్ఞానగంగా, గంగాదేవి మనకు జ్ఞానంగా ప్రవహిస్తున్నది. భక్తి శ్రద్ధ గయేయం, గయా వెళ్ళాలి అని అనుకుంటాం, మీరు భక్తి శ్రద్ధ ఉన్నది అంటే అక్కడే గయ ఉన్నట్టు. నిజ గురు చరణ ధ్యాన యోగ ప్రయాగ, నిజమైనటువంటి గురు చరణాలను మనం ఆశ్రయించి అక్కడ ధ్యాన యోగాన్ని పొందగలిగితే పాదాలను, ఆ పాదాలను నిరంతరము కూడా అన్య చింత లేకుండా మనం గురు పాదాల యందు శ్రద్ధ కలిగినటువంటి వారై ఆ గురు చరణాంబుజ నిర్ధర భక్త అని శంకర భగవత్పాదులు కూడా చెప్పారు. అచిరాత్ సంసారాత్ భవముక్త, సంసారాత్ అచిరాత్ భవముక్త. మనం ఎన్నో కాశీక్షేత్రానికి వస్తాం, గంగలో స్నానం చేస్తాం, విశ్వేశ్వర స్వామి వారి దర్శనం చేస్తాం, కానీ ధర్మాన్ని ఆచరించం, గురువుల్ని ధ్యానించం. ఇంకా విశ్వేశ్వరుడు మనకు ఎలాగ వస్తున్నాడు అంటే ధర్మ రూపంలో పరమాత్మ ఉంటాడు. ఆ ధర్మం గురు రూపంలో ఉంటుంది, గురు బోధ రూపంలో మన ఇంట్లోకి వస్తుంది. మన ఒంట్లోకి వచ్చి ఆ ధర్మం మన శరీరంలో ధర్మ సాధనమైనటువంటి శరీరంలో ధర్మము ఒక స్మృతిని లోకంలో వదిలి ఈ దేహం వదిలి వెళ్తుంది. ఇవాళ మనం ఈ మాటలు ఎందుకు చెప్పుకుంటున్నాము అంటే ఎక్కడెక్కడ ఎంత పెద్ద విస్తీర్ణమైనటువంటి భారతదేశంలో ధర్మాన్ని కాపాడటానికి ఎంతమంది గురువులు జన్మిస్తున్నప్పటికీ కూడా ఆచరించేటువంటి వారి యొక్క మనస్సు లేక ఆ ధర్మం చేర్చగలిగినప్పుడే భారతదేశంలో సనాతన ధర్మం అనేటువంటిది విశ్వరూపాన్ని పొందుతుంది.